Welcome to my channel Srichakra. విశ్వకర్మకు శ్రీనివాసునికి గల సంబంధం ఏమి అనే దాని గురించి తెలుసుకుందాము. విశ్వకర్మ దేవశిల్పి. ఇతని తండ్రి ప్రభావసుడనే వసువు, తల్లి యోగసిద్ధి. ఈ శిల్పి భార్య పేరు ప్రహ్లాదిని. సంధ్య ఈయన పుత్రిక. విశ్వకర్మ దేవతలకు అనువైన ప్రాసాదాలు, పట్టణాలు, రథాలు, ఆయుధాలు మొదలైనవి నిర్మించి ఇస్తూ ఉంటాడు. సూర్యుడు విశ్వకర్మ పుత్రికైన సంధ్యను భార్యగా స్వీకరించాడు. కానీ ఆమె సూర్యుని తేజస్సును భరించలేకపోయింది. అప్పుడు విశ్వకర్మ తేజస్సును తగ్గించడానికై సూర్యుడిని స్థానపట్టాడు. ఆ సందర్భంలో రాలిన చూర్ణముతోనే సుదర్శన చక్రం రూపొందింది. శ్రీనివాసుడు సుదర్శన చక్రాన్ని ఆయుధంగా స్వీకరించి ఆ రీతిగా శ్రీనివాసునికి దివ్యమైన చక్రాయుధాన్ని తయారు చేయడంలో విశ్వకర్మ భగవానుడు ప్రముఖ పాత్ర వహించాడు. మరియు పద్మావతి శ్రీనివాసులకు వివాహం నిర్ణయమైంది. పురానికి పోయి ఒక పెద్ద భవనం నిర్మింపజేయమన్నాడు. అట్లే పోయి ఇంద్రుడు విశ్వకర్మచే మరకతమణి తోరణాలు గల ఒక కనకమందిరము నిర్మింపచేశాడు. ఇలా శ్రీనివాసుని వివాహ భవనాన్ని నిర్మించిన వాడు విశ్వకర్మయే. జై శ్రీకృష్ణ.